నేను నలుగురు సొలమి, నాకు పాల వడ్డీ 50,000 వచ్చినాయి. ఇళ్ళ చోట వచ్చింది మా అబ్బాయికి. మళ్ళీ మాకు 18,000 వచ్చినాయి. నాకే 1,80,000 వచ్చినాయి. మా అబ్బాయికి 7 లక్షలు వచ్చినాయి. మాకు జగన్ బాబే కావాలి, మాకు జగన్ బాబే కావాలి.
అమ్మ, మరి ఆడవాళ్ళందరూ పవన్ కళ్యాణ్కి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారంటగా.
ఏమి లేదు, ఆడవాళ్ళు ఎవరు వేయరు, అందరూ జగన్ బాబుకే వేస్తారు.
మరి మీలాంటి పెద్ద వయసు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆదుకుంటున్నాడా?
సినిమాలు తీసుకోమా,
అన్ని ఇంటికాడికి వస్తున్నాయా?
మాకు అన్ని ఇళ్ళకి వస్తున్నాయి, మాకు అన్ని సౌకర్యంగా జరుగుతుంది.
Chandrababu నాయుడు ఉన్నప్పుడు పింఛన్ అనేది ఎలా ఉండేది? ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు? అప్పుడు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
మేము అప్పుడు ఆడుకో వెళ్ళి పని మానుకుని పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి బువ్వ నీళ్ళు లేకుండా కూర్చుని అప్పుడు తెచ్చుకునేవాళ్ళు.
అమ్మ, మరి Chandrababu నాయుడు వాలంటీర్ల మీద కామెంట్ ఇస్తున్నాడు కదా, వాలంటీర్లు ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా?
వాలంటీర్లు ఉంటేనే బాగుంటది, వాలంటీర్లు కావాలి మాకు.
వాలంటీర్లు సరిగ్గా చేయట్లేదు, అంత జగన్ ప్రభుత్వం, జగన్ అన్ని పార్టీల వాళ్ళకి చేస్తున్నాడు వాలంటీర్లు.
అన్ని వట్టి మాటలే. ఏం లేదు, అన్ని వట్టి మాటలే. మాకు వాలంటీర్లు జగన్ బాబు వస్తాడు, వాలంటీర్లు పెడతాడు, మాకు అన్ని చేస్తాడు, మాకు నమ్మకం ఉంది.
అమ్మ, మరి ఇప్పుడు అన్ని ఇంటికాడికి వస్తున్నాయా? గతంలో ఒకరి కిందకి వెళ్ళి నుంచోవాల్సి వచ్చేది, ఇప్పుడు వాళ్ళే మన దగ్గరికి వచ్చి నుంచుంటున్నారా నిజంగానే?
నుంచుంటున్నారు, ఇస్తున్నారు. ఈ నెల 60 మేము పోయి తెచ్చుకున్నాం. మొన్న Chandrababu నాయుడు చేసిన పనికే మేము మొన్న పోయి పంచాయతీ ఆఫీస్ కాడ తెచ్చుకున్నాం. ఈ 5 సంవత్సరాలు మాకు తలుపు కొట్టి డబ్బులు ఇస్తున్నాడు మాకు.
నమ్మకం ఎవరి మీద ఉంది? నమ్మకం ఎవరి మీద ఉంది?
మాకు జగన్ బాబు.
జగన్ సిద్ధం సభ ఎలా అనిపిస్తుంది మీకు? మేమంతా సిద్ధం సభ.
ఏమండి, ఈ 2024లో గట్టిగా 99% జగన్ గారే గెలుస్తారు. ఎందుకంటే వాళ్ళు పెట్టింది మా ముస్లిమ్స్ కూడా BJP ని కలుపుకోవడం చాలా తప్పు చేశారు. నెక్స్ట్ వచ్చేసి జగన్ అన్న చేసింది మొత్తం మంచి పనులే చేశారు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఆటోలకి డబ్బులు వేశారు. కరోనా టైంలో కూడా అమ్మ ఒడి డబ్బులు వేశారు. ఆ డబ్బులతో చాలా మంది బతికారు వాస్తవంగా. ఆ ఇళ్ళకి మొత్తం సరుకులు పంపించారు. ఆ తర్వాత వచ్చేసి మొత్తం ప్రతి ఒక్క పేదోళ్ళకి, వికలాంగులకి, అందరికీ ఇంటింటికి తెల్లారుజామున 5ంటికి అప్పులోళ్ళు ఎలా వస్తారు అలా వచ్చి డబ్బులు ఇచ్చారు. మన్నటి మన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఇస్తున్నారు, వారంటీలకి డబ్బులు ఇచ్చి ఈ ఎలక్షన్లకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు అది ఇదని చేసి మొన్న మంది ఎంతమంది చనిపోయారు. మొన్న పోయిన నెల పింఛన్కి ఎంతమంది ముసలోళ్ళు చనిపోయారండి. మళ్ళీ అక్కడ పిలిపించారు, సచివాలయం వచ్చేది ఏందండి? ఈ 5 సంవత్సరాల నుంచి ఎక్కడ ఇస్తున్నారండి చెప్పండి కొద్దిగా. ఎంతమంది ఇబ్బంది పడ్డారు ఆలోచించాలి ఎవరైనా. అది ఈసారి మాత్రం జగన్గే 165 సీట్లు గ్యారెంటీ పక్కా వస్తాయి.
ముస్లిం మైనారిటీ వాళ్ళు పట్టించుకుంటున్నారా? అందరికీ
ముస్లిమ్స్ మాత్రం కడుపు కన్ను తినేవాళ్ళు ఎవరైనా సరే ముస్లిమ్స్ ఓటు వేయరు, ముస్లిమ్స్ ఓటు వేయరు. ఎప్పుడైతే BJP ని కలుపుకున్నారో ముస్లిమ్స్ అని పుటక పుడితే మాత్రం ఎవ్వరు ఓటు వేయరు, అది మాత్రం పక్కా గ్యారంటీ.
అది మాత్రం పక్కా గ్యారంటీ. అది పోయినసారి ముగ్గురు కలిసి, ఇప్పుడు ముగ్గురు కలిసి వచ్చారు అంటున్నారు. నంద్యాల ఎలక్షన్లో ప్రతి ఒక్క మినిస్టర్, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ, ఎంతమంది మినిస్టర్లు, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది పోయి కూర్చున్నారు అక్కడ, ఎన్ని రోజులు కూర్చున్నారు. ఏమన్నా జగన్ స్నానం చేసిన ఒంటికి ఊడి రాలిద్దే, అది కూడా రాలరా చివరికి. అది పక్కా జగన్. జై జగన్.
గుంటూరు జిల్లాలో మేమంతా సిద్ధం సభ ఎలా ఉండబోతుంది ఈరోజు?
మాట్లాడు మాట్లాడు. ఏ ఇబ్బంది
పార్టీలకి ధీటుగా ఉంటుంది జగన్ సభ. ఇది ఇంతవరకు కని విని ఎరగని గుంటూరులో ఇదొక రియాలిటీగా ఉంటుంది. అది
మరి చూస్తున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సొంత చెల్లెలే షర్మిల ఉంది కదా, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతుంది అంటున్నారు, ఇంటికి పంపిస్తుంది అంటున్నారు.
రాజకీయం గురించి ఆమెకు తెలియదు, పూర్తి స్థాయిలో తెలియదు ఆమెకి. రాజకీయం అంటే జగన్ చూస్తేనే రాజకీయం.
అది అది
ఏంది ఆమెకి నూరు పెడుతున్నారు కానీ ఆమెకి పూర్తి స్థాయిలో రాజకీయం తెలియదు, అందుకే ఫెయిల్ అయిపోతుంది. ఆల్రెడీ తెలంగాణలో ఫెయిల్ అయిపోయిందామా, ఇప్పుడు ఇక్కడ కూడా ఫెయిల్ అయిపోద్ది. జగన్దే రాజ్యం ఉంటుంది. ఏంది మరలా ఒకసారి
ఇంకోటి 140 సీట్లు
Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా, ఏమైనా ఇబ్బంది ఉండదు అంటారా జగన్కి?
ఇంకా 30 పార్టీలు వచ్చినా కూడా ఏం ఉండదు, ఇంకా 40 పార్టీలు వచ్చినా కూడా ఏం ఉండదు.
వచ్చే సిద్ధం, వచ్చే సిద్ధం, మేము సిద్ధం, మేము జగన్ మళ్ళీ మేము వచ్చేది.
అక్కడ అంతా జగన్మయమే, అంతా జగన్మయమే ఉంటుంది. అది
ఎందుకు ఆయన మీద నమ్మకం ఏంటి మీకు?
పూర్తి అభివృద్ధి పనులు పూర్తిగా ఉన్నాయి,
అన్ని అభివృద్ధి పనులు చేశాడు. ఇప్పుడు ఇక స్కూల్ పిల్లలకి ఇచ్చే డబ్బులు
ఏంటంటే చెప్పండి సార్.
అభివృద్ధి పూర్తిగా జరిగింది కింద స్థాయి వరకు. అదే TDP పార్టీ వస్తే ఓన్లీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీకి, రెండోది డబ్బులున్న వాళ్ళకే ఉంటుంది. కింద స్థాయి వరకు డబ్బులు రావు, ఏ పథకాలు కూడా కింద స్థాయి వరకు రావు.
ఈసారికి 175కి ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
140
125 సీట్లు గట్టిగా వస్తాయి.
140
నమ్మకమా అభిమానమా?
నమ్మకం పక్కా పక్కా.
పూర్తి నమ్మకం, అభిమానం వేరేగా ఉంటుంది.
మేమంతా సిద్ధం సభ గుంటూరు జిల్లాలో ఈరోజు ఎలా ఉండబోతుంది?
భారీగా బాగుండేది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అల్లూరు నుంచి, అల్లూరు
ఎందుకు అక్కడి నుంచి ఎంత దూరం ఎందుకు వచ్చారు?
జగన్ కోసం, జగన్ కోసం నమ్మకం అంటే జగన్ చెప్పింది చేస్తాడు, చేసింది చెప్తాడు.
ఎందుకు అంత నమ్మకం ఏంటి ఆయన మీద? ఏమేం జరిగింది గతంలో? TDP జరిగింది కదా, ఇప్పుడు జగన్ జరిగింది.
TDP ఏం జరిగింది? దోచుకోవటం జరిగింది. జగన్ వచ్చాడు జనానికి. ఇప్పుడు ముఖ్యపట్నం ముఖ్యపట్నం అంటున్నారు. ముఖ్యపట్నం మా బోటోళ్ళకి అవసరం లేదు. మేము హైదరాబాద్ ఎప్పుడు మహానగరానికి వెళ్ళి ఏ పనులకి వెళ్ళా. జనం బాగుపడాలి. కూడు ఎన్టీ రామారావు కూడు గుడ్డ గూడు డెవలప్ లేదు అంటే బాగా డెవలప్ చేశాడు. 10 పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, నాడు నేడు అమ్మఒడి అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అంత మాత్రం Chandrababu నాయుడు ఇంకా ఎక్కువ చేస్తానన్నా Chandrababu నాయుడు మీద మాట మీద ఎవరికి నమ్మకం లేదు. ఆయన జీవితం మొత్తం అబద్ధాలతోటి మోసంతో రాజకీయం చేశాడు. ఆయన ఏం చేయలే. ఆ యుగం ఆ టర్మ్ అయిపోయింది. మోసాలకి మోయపడే జనం లేరు ఇప్పుడు. ఇప్పుడంతా తెలివి వచ్చేసింది.
ఆయన ఇంత ఎండలో మీరు ఎందుకు వచ్చారు బాబాయ్, అవసరమా అంటారా?
జగన్ చూద్దామని, జగన్ గెలిపించుకుందామని.
మరి Chandrababu నాయుడు 40 సంవత్సరాల ఇండస్ట్రీ కదా, 14 సంవత్సరాలు సీఎం చేశాడు.
ఏముంది
Chandrababu Naidu అండి.
మరి జగన్ ఎందుకు ఓడించలేకపోతున్నాడు డైరెక్ట్గా వచ్చి?
అంటే ఈయన దగ్గర నిజాయితీ ఉంది, ఆయన దగ్గర అబద్ధాలు ఉన్నాయి. జనం నమ్మటం లేదు Chandrababu నాయుడు.
ప్రజలు ఇప్పుడు ఎక్కువగా నమ్మేది ఎవరిని?
జగన్ని,
మళ్ళీ మీరు ఎవరిని గెలిపించుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి,
మళ్ళీ ఎగిరే జెండా.
జగన్.